అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక మాసం రెండో అధ్యాయము చదువుదాము. జనక మహారాజా, కార్తీక మాస మహత్యము విన్నవారికి, చదివిన వారికి మనోవాక్కాయ కర్మల నుండి విడుదల కలుగుతుంది. కార్తీక మాసంలో సోమవార వ్రతం ఆచరించేవారు పరమశివుని అనుగ్రహానికి పాత్రుడై శివ సాముజ్యాన్ని పొందుతాడు. కార్తీక మాసంలో చేసే స్నాన దాన జపాదులు అశ్వమేధ యోగ ఫలితాన్ని ప్రసాదిస్తాయి. ఈ వ్రతాన్ని 6 విధాలుగా చెప్పవచ్చు. 1 ఉపవాసము, 2 ఏకభుక్తం అంటే ఒంటిపూట భోజనం చేయటం, 3 నక్తం అంటే రాత్రి మాత్రమే భోజనం చేయటం, 4 తాను అడగకుండా ఇతరులు పెట్టినది తినటం, 5 స్నానం, 6 తిలాదానం అంటే నువ్వులు దానం ఇవ్వటం. ఇవి శక్తి ఉన్న వాళ్ళు పూర్తి ఉపవాసం చేసి శివునికి అభిషేకం గావించి తులసి తీర్థం మాత్రమే తీసుకొని మర్నాడు అన్నదానం చేసిన తర్వాత భోజనం చేయవచ్చును. అందుచేత ఉపవాసం చేయగలవాడు ఉపవాసం చేయటం అన్ని విధాలా మంచిది. ఉపవాసం చేయలేని వాళ్ళు ఉదయాన్నే స్నాన జపం, దేవతారాధన మొదలైన వాటిని యథావిధిగా చేసి మధ్యాహ్న భోజనం చేసి రాత్రి మాత్రం భోజనం చేయకూడదు. పండ్లు, పాలు తీసుకోవచ్చు. ఈ విధంగా చేసే దానిని ఏకభుక్తం అంటారు. మూడో పద్ధతిలో ఉదయాన్నే స్నానం, జపం, అభిషేకం, పితృదేవతారాధన మొదలైన వాటిని నిర్వహిస్తూ పగలంతా ఉపవాసం చేస్తూ పురాణ పఠనంలో కాలం గడిపి రాత్రి నక్షత్ర దర్శనం చేసిన తర్వాత భోజనం చేయాలి. ఈ విధంగా చేసే దానిని నక్తం అంటారు. నాలుగో పద్ధతి, పగలంతా ఉపవాసం ఉండి ఎవరిని ఏమీ అడగకుండా సాయంత్రం ఎవరైనా అడగకుండా పెట్టిన దానిని తినటం వల్ల సోమవార వ్రతం చేసినట్లవుతుంది. దీన్ని ఆయాచిత వ్రతం అంటారు. ఐదో పద్ధతి మంత్రయుక్తంతో స్నాన జపాదులు గావించడం. ఆరో పద్ధతి, కార్తీక సోమవారం నాడు నువ్వుల దానం చేసినను వ్రతం చేసినట్లే అవుతుంది. నువ్వులు దానం వల్ల పాపాలు తొలగుతాయి. అందుచేత తిలదానం చేయటం చాలా మంచిది. ఈ 6 పద్ధతిలో ఆచరించకపోయినట్లయితే కుంభీపాక నరకం ప్రాప్తిస్తుంది. అనాథ స్త్రీలు ఈ వ్రతం చేయటం వల్ల విష్ణులోకాన్ని పొందుతారు. కార్తీక మాసంలో పగలంతా ఉపవాసం చేసి భగవారాధనలో కాలం గడిపి రాత్రి నక్షత్రాలు చూచిన తర్వాత భోజనం చేస్తూ ఈ విధంగా 5 సోమవారాలు చేసిన వాళ్ళు శివ సాన్నిధ్యం పొందుతారు. పంచనక్తం ఆచరించేవారు నమక చమక సహితంగా రుద్రాభిషేకం చేస్తూ ఉండాలి. ఈ సందర్భంలో ఒక కథ చెప్తాను విను. దీన్ని వింటే సకల పాపాలు కరిగిపోతాయి. పూర్వం కాశీ రాజ్యంలో ఒక పురోహితుడు ఉండేవాడు. అతనికి నిష్ఠుర అనే పేరు గల ఒక కూతురు ఉంది. ఆమె మంచి సౌందర్యవంతురాలు. సౌందర్యానికి తగిన విధంగా సద్గుణాలు లేవు. సిగ్గు భయం విడిచిపెట్టింది. కులధర్మాలు ఖాతరు చేయలేదు. గయ్యాలుగా తయారైంది. ఇంద్రియాలు అదుపులో పెట్టుకోలేక వ్యభిచారిణిగా తయారైంది. తల్లిదండ్రులకు తలవంపు తెచ్చిపెట్టింది. ఆమె తల్లిదండ్రులు నయాన భయాన మంచి మార్గంలో తీసుకొని రావాలని ఎంతో ప్రయత్నించారు. తుదకు సహించక ఇంటి నుంచి వెడలగొట్టారు. యవ్వనంలో కన్ను మిన్ను కానకుండా సంచరిస్తూ చివరకు సౌరాష్ట్ర దేశం చేరుకుంది. సౌరాష్ట్ర దేశంలో వేదాలు వేదాంగాలు చదువుకొని నియమ నిష్ఠలతో మంచి సద్గుణాలతో విరాజిల్లుతూ మిత్రశర్మ అనే పండితుడున్నాడు. అతని మనసు వెన్న వంటిది. దురదృష్టవశాత్తు అతడు నిష్ఠురిని చూడటం తటస్థించినది. ఆమె అందచందాలను హోయలను ఆశ్చర్యపోయాడు. ఆమె గుణగుణాలు గమనించకుండా మనసిచ్చి పెళ్లి చేసుకున్నాడు. పరిణయం 10 పదుల పంట అనే నానుడిని కూడా అతని స్మరించలేదు. కొంతకాలం వాళ్ళిద్దరూ కులాసాగా కాలం గడిపారు. భర్త మంచితనాన్ని, దయార్థ హృదయాన్ని నిష్ఠుర గమనించలేకపోయింది. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుటకలతో గాని పోదు అన్నట్లుగా వ్యభిచార బుద్ధి విడిచిపెట్టలేకపోయింది. ఆమె దురదృష్టవర్తనం అత్తమామలు భరించలేక చివరికి కొడుకును మిత్రశర్మ తన భార్య మీద మమకారంతో ఆమెను ఏమీ చేయలేకపోయాడు. అభిమానం అడ్డు రావటం వల్ల ఇక చేసేది లేక అత్తమామలు ఇల్లు విడిచి వెళ్ళిపోయారు. అత్తమామలు ఇల్లు విడిచిన తర్వాత నిష్ఠురకు పూర్తిగా స్వాతంత్రం లభించింది. ఆమె ఆగడాలకు అంతులేకపోయింది. ఆమె చేసే పనులు భరించలేక భర్త ఒక మాట అంటే ఆమె 10 మాటలు అనటం కాకుండా దండించేది. తను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడనే ఇంగితం కూడా లేకపోవటం వల్ల, దయ అనేది లేకపోవటం వల్ల భర్తను నానా హింసలు పెడుతూ ఉండేది. ఆ బ్రాహ్మణుడు పడరాని పాట్లు పడుతూ గృహస్థ ధర్మానికి ఎక్కడ లోపం వస్తుందోననే భయం వల్ల ఆమెను విడిచిపెట్టలేకపోయాడు. అతడెంత నిర్లిప్తంగా ఉంటున్నప్పటికీ తన స్వేచ్ఛ విహారానికి నిష్ఠూరకు అడ్డుగా కనిపించాడు. భర్తను తన మార్గానికి అడ్డు తొలగించాలనే నిర్ణయానికి వచ్చింది. ఒకనాడు మిత్రశర్మ నిద్రపోతుండగా ఒక పెద్ద బండ తెచ్చి వాని తల మీద పగలగొట్టింది. పగలకొట్టి శవాన్ని నూతిలో పారవేసి ఏమీ ఎరుగునట్లు నిశ్చింతంగా విటులతో ఆటపాటలతో కాలం గడుపుతుంది. వ్యభిచారానికి వృత్తిగా పెట్టుకున్న నిట్టూర తన అండదండల కోసం కొంతమంది కులస్త్రీలు మనసులను కూడా మలినం చేసి తన మార్గానికి వేచు. ఆమెలో సదాచారం ఎంత వెతికినా కనిపించదు. ఇతరులకు నిందించడం ఉగ్గుపాలతో పెట్టిన విద్య అయింది. కలలో కూడా భగవంతుడిని తలచడం కానీ గుడికి పోవటం కానీ చేయలేదు. పశ్చాత్తాపము ఆమెలో కనిపించదు. పండితుల్ని విద్యావేత్తల్ని వెక్కిరిస్తుంది. కొంతకాలానికి ఆమెలో యవ్వనం పోయి ముసలితనం ప్రవేశించింది. అనారోగ్యానికి గురి అయినది. వీటిల రాకపోకలు తరిగిపోవటం వల్ల సంపాదన కూడా తరిగిపోయింది. అందము అడుగంటిపోయింది. ఆర్థిక సమస్యలు అందలమెక్కాయి. కష్టాలనే కారడిలో కాలు పెట్టింది. ఆమెను చూచి చేదరించుకునే వాళ్లే కాని జాలిపడే వాళ్ళు ఎవరూ లేకపోయారు. తినటానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక, తిరిగే శక్తి లేక చేసిన పాపాలు ఫలితాలను అనుభవిస్తూ దిక్కులేని చావుకు గురైంది. ఆమె శవానికి అంత్యక్రియలు చేసేవారు కూడా కనిపించలేదు. యమదూతలు ఆమెను తీసుకుని పోయి యమధర్మరాజు ముందు విచారణ నిమిత్తం హాజరుపరిచారు. చిత్రగుప్తుల వారు ఆమె చరిత్ర అంతా విన్నవించారు. ఆమె జీవితంలో ఒక్క మంచి పని కూడా చేసి ఎరగదు. యమధర్మరాజు ఆమె పాపకర్మలో తగిన విధంగా దండన విధించాడు. యముని యాజ్ఞానుసారం యమభటులు ఆమెను ఎర్రగా కాలిన ముళ్ళ ఉక్కును స్తంభానికి కౌగిలించుకునేటట్టు చేశారు. క్షణికమైన సుఖం కోసం వ్యభిచారం చేసే యమలోకంలో అనుభవించవలసిన శిక్ష ఏమిటో అప్పటికి ఆమెకు అర్థం కాలేదు. బాధ భరించలేకపోయింది. ఆమెను ఆమె భర్త తలపగలు కొట్టి చంపినందుకు ఆమె తల పగిలేటట్టు మోతారు. సలసల కాగిన రక్తాన్ని దాని నోట పోసి త్రాగించారు. తలతల కాగిన సీసాన్ని దాన్ని చెవుల్లో పోశారు. పరనింద చేసి ఉండటం వల్ల నాలుకను ముక్కలు ముక్కలుగా చేశారు. ఈ విధంగా అనేక బాధలు అనుభవించిన తర్వాత కుంభపాసం అనే నరకంలో తలక్రిందులుగా పడవేశారు. ఆ నరకానికి అనుభవించిన తర్వాత భూమి మీద 15 మారులుగా కుక్కగా జన్మించింది. 15 జన్మల్లో ఒక్క కార్తీక సోమవారం రోజు దాన్ని ఎంత తిరిగినా ఆహారం దొరకలేదు. ఆ దినం కార్తీక సోమవారం అయి ఉండటం వల్ల ఒక బ్రాహ్మణుడు పగలంతా ఉపవసించి రుద్రాభిషేకం గావించి పురాణ పఠనంలో ప్రొద్దు గడిచిన నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత బల్యాన్నం బయటకు వేసి కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాడు. ఆకలితో నకనకలాడుతూ ఉన్న ఆ కుక్క బల్యాన్నం చూడగానే దాని మీదకు ఉరికి తినడం ప్రారంభించింది. ఆ బల్యాన్నం తింటూ ఉండగానే దానికి పూర్వజన్మ గుర్తుకు వచ్చింది. దానితో ఆ కుక్క బ్రాహ్మణ్ణి, ఓ మహానుభావ, నన్ను కాపాడు అని పిలిచింది. బ్రాహ్మణుడు వెలికి వచ్చి కుక్క పిలుపు గ్రహించి ఆశ్చర్యంతో నువ్వెవరు అని అడిగారు. అప్పుడు ఆ కుక్క తాను కథంతా చెప్పి, ఓ మహాత్మా, నీవు చేసిన బలిభోజనం వలన నాకు పూర్వజన్మ స్మృతి కలిగింది. దీనికి కారణం ఏమిటి అని అడిగింది. ఆ బ్రాహ్మణుడు దివ్య దృష్టితో విషయమంతా గ్రహించి, ఓ శుచి, ఈ రోజు కార్తీక సోమవారం కదా, నీవు పగలెల్లా ఆహారం దొరకక ఉపవాసం చేసి నక్షత్ర దర్శనానంతరం నక్త భోజనం చేశావు. దాని ఫలితంగా నీవు పూర్వ స్మృతి కలిగింది. నిప్పు తెలిసి ముట్టినా తెలియక ముట్టినా కాలే విధంగానే నీకు నక్తభోజన మహిమ తెలియకపోయినను దాన్ని అనుసరించి ఫలితం దక్కిందని అన్నాడు. అది విన్న కుక్క సత్యముతో నన్ను కాపాడమని మొరబెట్టుకున్నది.
దయార్థ హృదయుడైన ఆ విప్రుడు తాను సంపాదించుకున్న ఒక్క కార్తీక సోమవారం నాటి ఫలితాన్ని ఆ కుక్కకు దారపోశాడు. దానితో ఆమె పాపాలు పటాపంచలవటం వల్ల కుక్క రూపం వదిలిపెట్టి దేవి దివ్యమాన శరీరాన్ని పొంది దివ్య వస్త్రాభరణాలతో కూడిన స్త్రీ రూపం పొంది తన మిత్రులతో కూడి కైలాసం చేరుకుంది. అందువల్ల కార్తీక సోమవారం నాడు ఉపవాసం చేసి భక్తాది వ్రతాలు చేసిన వారు అన్ని పాపాల నుండి విముక్తి పొంది శివ సాముజ్యం పొందుతారు. కాబట్టి నీవు ఈ కార్తీక సోమవారం వ్రతం మేలు పొందును అని వశిష్ఠుల వారు జనక మహారాజునకు చెప్పారు. ఇది శ్రీ స్కంద పురాణాంతర్గత కార్తీక మహత్యం యందలి 2వ అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.